పౌర్ణమి రోజు చంద్రునికి చాలా అద్భుతమైన శక్తి పెరుగుతుంది. అంటే నార్మల్ రోజుల్లో కంటే పౌర్ణమి రోజు చంద్రుని యొక్క శక్తి అద్భుతంగా ఉంటుందన్నమాట. అంటే ఎన్నో రెట్లు పెరిగి ఉంటుంది. మరి అలాంటప్పుడు ఆ పౌర్ణమి రోజు మనం మెడిటేషన్ ఎలా చేయాలి, మన ఆలోచనలు ఎలా ఉండాలి అన్న విషయం గురించి ఈ వీడియోలో నేను క్లియర్గా చెబుతాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా ఫాలో అవ్వండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. ప్రతి సంవత్సరం కూడా పౌర్ణమి అనేది పన్నెండు నుండి పదమూడు సార్లు అనేది వస్తుంది. మరి ఈ పౌర్ణమి నాడు చంద్రునికి చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది. అది భూమిపైన ఉన్న ప్రతి జీవిని ప్రభావితం చేస్తుంది, ఎస్పెషల్లీ నీటితో సంబంధం ఉన్న వాటిని. మరి ఈ విషయం మీద మనం ఫోకస్ చేస్తే, మరి నీటితో సంబంధం ఉన్నది అనే వాటితో ఫోకస్ చేస్తే, మరి మనిషి శరీరంలో సెవెంటీ పర్సెంట్ వాటరే ఉంటుంది అని మనకు తెలుసు కదా. అప్పుడు ఆ మూన్ యొక్క, ఆ ఫుల్ మూన్, ఆ పౌర్ణమి పున్నమి చంద్రుడి యొక్క ప్రభావం మనిషి పైన కూడా చాలా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. నమ్మండి, చాలా ఇంపార్టెంట్. అందుకే మీరు గనక అబ్జర్వ్ చేస్తే నార్మల్గా సముద్రపు అలలు నార్మల్గా ఉన్న రోజులలో కంటే పౌర్ణమి నాడు చాలా ఎక్కువగా ఉవ్వెత్తున ఎగిసి పడుతూ ఉంటాయి. అంటే సింపుల్గా చెప్పాలి అంటే నార్మల్ డేస్ కంటే పౌర్ణమి నాడు అలలు ఎక్కువగా వస్తాయి అని అర్థం. మీరు కూడా చాలాసార్లు అబ్జర్వ్ చేసే ఉంటారు. సముద్రం దగ్గరికి వెళ్ళిన వాళ్ళు ఈ బేసిక్ నాలెడ్జ్ తెలిసే ఉంటుంది. పూర్వకాలంలో ఏంటంటే ఋషులు మునులు ఏంటంటే చంద్రుణ్ణి చాలా నిశితంగా చూడగలిగేవారటండి. ఎందుకంటే చాలా క్లియర్గా చంద్రుణ్ణి చూస్తూ మెడిటేషన్ చేయడం చాలా క్లియర్గా చేస్తూ ఉండేవారట. కానీ ప్రస్తుత రోజుల్లో మేబీ పొల్యూషన్ వల్ల మనం చంద్రుడిని అంత క్లియర్గా చూడలేకపోతున్నాం. అది నిజమా కాదా? కానీ మనకి విజన్ అంటే ఎంత క్లియర్గా చూడగలుగుతున్నాము లేదా అన్నది మ్యాటర్ కాదు. కానీ చంద్రుని యొక్క రేస్, ఆ కిరణాల ప్రభావం అనేది మన పైన పడుతుంది. ఎందుకంటే నార్మల్ డేస్లో చేసే మెడిటేషన్కి పౌర్ణమి నాడు చేసే మెడిటేషన్కి చాలా తేడా ఉంటుంది. దాని పవర్ వేరనమాట. నేనైతే ఒకటి క్లియర్గా చెప్తా, ఏంటంటే పౌర్ణమి అంటే ఒక రోజు కాదు. నేను చెప్పేది ఏంటంటే పౌర్ణమి అంటే దాని ముందు రోజు, దాని తర్వాత రోజు కూడా దాని ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి పౌర్ణమి వచ్చింది అంటే దాని ముందు రోజు నుంచి పౌర్ణమి రోజు తర్వాత రోజు కూడా మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మనం ఎంత పర్ఫెక్ట్గా ఉంటున్నాము అన్న దానిపైన ఫోకస్ చేయండి. ఎందుకంటే మీరు పెట్టే ఆనందం ఈ పౌర్ణమి గడియలప్పుడు ఇంకా గొప్ప ఆనందంగా, సంతోషంగా ఉంటారు. ప్రేమ కలిగి ఉన్నవాళ్ళు ఎంతో ప్రేమను పొందుతారు. మెడిటేషన్ చేసి శక్తులు సంపాదించాలనుకున్న వాళ్ళు ఇంకా ఎక్కువ పీస్, ప్రశాంతతను పొందుతారు. అర్థం చేసుకోండి. ఇది గనక అర్థం చేసుకుంటే ఈ పౌర్ణమి టైములో మనం ఇంకెంత పెర్ఫెక్ట్గా ఉండాలి అన్న విషయం మీకు తెలుస్తుంది. పొరపాటును కూడా ఈ టైంలో గనక ఏవైనా నెగటివ్స్ పెట్టుకున్నారా వాటిల్నే ఎక్కువగా పొందుతారు. అది కూడా చాలా ఇంపార్టెంట్, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, వీలైన వాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు పౌర్ణమి మెడిటేషన్ కంపల్సరీగా చెయ్యండి. అలాగే వీలు చేసుకొని అవకాశం ఉన్న వాళ్ళైతే మాత్రం కంపల్సరీగా సముద్రపు స్నానం చేయడానికి ట్రై చేయండి. లేదు ఇంట్లోనే స్నానం చేయాలనుకునే వాళ్ళు మీరు స్నానం చేసే వాటర్లో కొంచెం సాల్ట్, ఉప్పును కలిపి స్నానం చేయండి. అదేంటంటే మీలో ఉన్న నెగటివ్స్ని రిమూవ్ చేయడానికి సహాయపడుతుంది. ఇలా స్నానం చేసేటప్పుడు మనసులో ఒకటి అనుకోండి, మీలో ఉన్న నెగటివ్స్ అన్నీ కూడా అలా బయటికి వెళ్ళిపోతున్నాయి అని ఫీల్ అవుతూ స్నానం చేయండి. చాలా అద్భుతమైన రిజల్ట్స్ చూస్తారు. నిజంగా చెప్పాలంటే మీరు పెట్టే ఎనర్జీ ద్వారా మీలో నిజంగానే నెగటివ్స్ అన్నీ అలా బయటికి వెళ్ళిపోతున్నాయా అనే ఫీలింగ్ కూడా వస్తుంది. ఎందుకంటే ఈ రోజుకున్న పవర్ అటువంటిది, పౌర్ణమి టైంలో ఉన్న పవర్ అటువంటిది. నమ్మండి, నమ్మి చేయండి. అలాగే రెగ్యులర్గా మెడిటేషన్ చేసేటోళ్ళు, అంటే పౌర్ణమి అప్పుడు మెడిటేషన్ రెగ్యులర్గా అలవాటు ఉన్న వాళ్ళు మెడిటేషన్ చేసేటప్పుడు ఒక్క నిమిషం పున్నమి చంద్రుని యొక్క కిరణాలు, అంటే చంద్రుని యొక్క కిరణాలు మీలోకి ప్రవేశించి మీ జీవితం అద్భుతంగా మారుతుంది అన్న ఫీల్ తీసుకోండి. నిజం చెప్పాలి అంటే పున్నమిలో అంటే చంద్రుని దగ్గర కొంత టైం గడపడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఆ కిరణాలు, చంద్రుని యొక్క కిరణాలు బ్రహ్మరంధ్రం ద్వారా మనిషి శరీరంలోకి వెళ్ళి ఎలా ఉంటుందంటేనండి, లోపట ఉన్న చక్రాలని క్లీన్ చేసి, ఇంకా చెప్పాలంటే చక్రాలకి ఒక అద్భుతమైన బలాన్ని క్రియేట్ చేస్తాయి అని చెప్తూ ఉంటారు. నమ్మండి, చాలా చాలా ఇంపార్టెంట్ విషయాలు ఇవి. మెడిటేషన్ చేసేటప్పుడు నేను ఇప్పుడు చెప్పినట్టు ఒక్క సెకండ్ ఆగి ఇలా క్లియర్గా చెప్పండి. చంద్రుని యొక్క కిరణాలు నా లోపలికి ప్రవేశించి నన్ను ప్రశాంతంగా, ఉన్నతంగా మార్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నాలో సకల నెగటివ్స్ని రిమూవ్ చేసి నన్ను గొప్పగా మార్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నాలో ఉన్న చక్రాస్ అన్నీ కూడా అద్భుతమైన ఎనర్జీతో నన్ను గొప్పగా మార్చడానికి సహాయపడుతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. అలాగే చంద్రునికి కృతజ్ఞతలు. చంద్రునికి కృతజ్ఞతలు చెప్పుకోవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఈ టైంలో. ఎందుకంటే నమ్మి మనస్ఫూర్తిగా చంద్రుని యొక్క కిరణాలు మీ పైన పడుతూ పౌర్ణమి మెడిటేషన్ చేసే వాళ్ళ గురించి చెప్తున్నానండి, అర్థం చేసుకోండి. చంద్రుని కిరణాలు మీ వైపు పడుతూ మీ లోపటికి ప్రవేశించి మీలో ఉన్న నెగిటివ్స్, భయం అవ్వచ్చు, టెన్షన్ అవ్వచ్చు, ఇంకేవైనా సరే నెగిటివ్ అన్నీ రిమూవ్ అయిపోయి పరిశుద్ధంగా ఒక శుద్ధ ఆత్మతో తయారైన ఫీలింగ్ని తీసుకోండి. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. కొన్ని పదాలు ఈ టైంలో చెప్పుకునే పాజిటివ్ అఫర్మేషన్స్ అనేవి మిమ్మల్ని చాలా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాయి. నమ్మండి, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను నా స్టూడెంట్స్కి చెప్తూ ఉంటా, రెగ్యులర్గా క్లాసెస్ ఎలా జరుగుతాయో పౌర్ణమి అప్పుడు మాత్రం కంపల్సరీగా పౌర్ణమి మెడిటేషన్ అందరం కలిపి చేస్తాం. మరి ఇలాంటి అవకాశం ఇచ్చిన విశ్వానికి అవ్వచ్చు, లేదంటే చంద్రునికి అవ్వచ్చు, కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి విశ్వానికి కృతజ్ఞతలు, చంద్రునికి కృతజ్ఞతలు. ఎందుకంటే పౌర్ణమి నాడు మెడిటేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే పౌర్ణమి గడియలప్పుడు మనం ఆలోచించే ఆలోచనల్ని అద్భుతంగా కంట్రోల్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అప్పుడు అద్భుతమైన పవర్ ఉంటుంది. దానిని పాజిటివ్గా ఉపయోగిద్దాం, దానిని మంచి కోసం ఉపయోగిద్దాం, మనకి మంచి జరిగే విధంగా ఉపయోగిద్దాం. ఎందుకంటే ఆ టైంలో ఎటువంటి నెగిటివ్స్ పెట్టుకోవద్దు, అంత పాజిటివ్గా ఉండండి, పాజిటివ్ ఆలోచనలతోటే ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.